మోడ్రనైజ్ చేస్తాను ఇంకా కొంచెం ఇది వేసి టెక్నాలజీ కూడా తీసుకొచ్చి అది చూసా కదా సబ్జెక్ట్ కూలర్ అది అది కొత్తగా ఇంట్రడ్యూస్ చేస్తాం దాంట్లో పెడితే ఫ్రెష్గా ఉంటాయి ఇంకా అవసరమైతే పొలంలోనే హార్వెస్టింగ్ అవుతాను అందులో పెడితే నుంచి తీసుకొస్తే దీనికంటే ఫ్రెష్గా ఉంటుంది ఇది కొంచెం వాడిపోతుంది ఒక్కోసారి మీరు రా తెల్లబారుదే కట్ చేసి ఉంటాం అంతే కదా తెల్లవరకు రావాలి అది సాయంత్రం కూడా కట్ చేసుకోవచ్చు